మీ అందరికీ నా వందనాలు. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ బైబిల్ గ్రంథంలో పొట్టి jakkaya అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎంతో డబ్బున్నవాడు, ఎంతో మంది కాడ వడ్డీలు త్రిబుల్ త్రిబుల్ వసూలు చేసుకునేవాడు. తనకి ఇంత డబ్బు ఉన్నా, ఇంత ఆస్తి ఉన్నా తనకి ఏదో ఒక లోటు ఉండేది. ఆ లోటు పేరు నేను చెప్తున్నాను, యేసు ప్రభువుని చూడాలి అనుకునే లోటు. తన హృదయంలో రోజు అదే ఆలోచిస్తున్నాడు. ఒకసారి యేసు ప్రభువు ఆ ఊరికి వస్తున్నాడు. ఇప్పుడు jakkaya ఉన్నాడు కదా, ఈ jakkaya యేసు ప్రభువుని చూద్దామని అనుకున్నాడు. కానీ యేసు ప్రభు చుట్టూరు ఎంతో మంది, అనేక మంది జనం ఉంటాడు. ఇదేమో చాలా పొట్టి ఆయన, మరి ఎలా చూస్తాడు? కొంచెంసేపు ఈ jakkaya తన ఇంట్లో నుంచి ప్లాన్ వేసాడు, ఒక ఆలోచన చేశాడు, ఐడియా వచ్చింది. తను పక్కనున్న మేడి చెట్టు పైకి ఎక్కి యేసు ప్రభువుని చూద్దామని అనుకున్నాడు. మేడి చెట్టు పైకి ఎక్కి ఆకుల్లో దాక్కున్నాడు, ఎప్పుడు చూడకుండా యేసు ప్రభువుని తొంగి తొంగి చూస్తాకి. తర్వాత యేసు ప్రభు ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఈ మేడి చెట్టు కూడా ఆగి, jakkaya కిందికి దిగురమ్ము, నేను నేడు నీ ఇంటికి రక్షణ కలుగు చేయుచున్నాను అని చెప్పాడు. అప్పుడు jakkayaki ఎంతో ఆనందం వేసి ఎంతో ఫాస్ట్ ఫాస్ట్గా కిందికి దిగేశాడు. అంతే. తర్వాత యేసు ప్రభువుతో మాట్లాడి మాట్లాడి తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఎప్పుడు ఎప్పటికి పెట్టనంత మంచి భోజనం పెట్టాడు యేసు ప్రభువుకి. తర్వాత యేసు ప్రభువు తన్ని దీవించి ఆశీర్వదించి వెళ్ళాడు. తర్వాత తను ఇక మారిపోయాడు. ఎంతమంది కాడైతే వడ్డీ త్రిబుల్ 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 తీసుకున్నాడు వాళ్ళందరికీ వాళ్ళ వడ్డీ వాళ్ళకే ఇచ్చేసాడు. అంతే. హల్లెలూయా, ఆమేన్. మరొక మాట, ఎంతమంది అయితే jakkaya లాగా యేసు ప్రభువుని చూడాలనుకుంటున్నాడో ఈరోజు యేసు ప్రభు మీ అందరితో మాట్లాడబోతున్నాడు. ఆమేన్. Please subscribe my channel.